Welcome to mee inti vanta by Lakshmi. Mee inti vantalo ఈరోజు సింపుల్ స్నాక్ రెసిపీ అయిన కరివేపాకుతో ఈ విధంగా ribbon pakoda చేసి చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ribbon పకోడానే కొన్ని చోట్ల ఆకు పకోడీ, కొన్ని చోట్ల చెక్క పకోడీ అని కూడా అంటారండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ ribbon pakodi ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో మూడు కప్పుల పొడి బియ్య పిండి వేసుకుంటున్నాను. ఈ పొడి బియ్య పిండిని జల్లించుకుని ఉన్నానండి ఆల్రెడీ. తర్వాత ఇందులోనే జల్లించుకున్న ఒక కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ వాము అండి. వాముని ఈ విధంగా అరిచేతిలో వేసి లైట్గా ఇలా నలిపి వేసుకోవాలి. అప్పుడే పిండికి ఫ్లేవర్ బాగా పడుతుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాను. మీకు ఇష్టమైతే కొద్దిగా నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే రెండు చిటికెల వరకు ఇంగువ వేసుకున్నాను. పావు టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. వేసుకున్న పదార్థాలన్నీ కూడా బాగా కలిసేటట్టు ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆయిల్ వేసుకున్నాను. రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కరివేపాకును చేతి నిండా తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో వేసేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు చిన్న చిన్న ఆకులుగానే ఉంటే అలాగే వేసుకోవచ్చు. కొంచెం పెద్ద పెద్ద ఆకులుగా ఉంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేడి వేడి ఆయిల్లో వేసేసుకొని కరివేపాకు క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం కలిపెట్టుకున్న బియ్యపిండి మిక్చర్లో ఈ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. కరివేపాకుతో సహా ఇలా వేసేసుకోవాలి వేడివేడిగా ఉన్న ఆయిల్ని. ఇప్పుడు స్పూన్ సహాయంతో పిండిని ఆయిల్ మీద ఇలా వేసేసుకున్నాం అనుకోండి, మనకు చేతులు కాలకుండా ఉంటాయి. మనం డైరెక్ట్గా చేతులు పెట్టేసామంటే ఆయిల్ వేడివేడిగా ఉంటుంది కదా, చేతులు బాగా కాలుతాయి. కాబట్టి ఈ విధంగా స్పూన్తో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కారపొడి వేసుకున్నాను. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగానే ఉంది కాబట్టి ఈ విధంగా మనము ప్రెస్ చేస్తూ కలిపామంటే చిన్న చిన్న ముక్కలుగా వచ్చేస్తాయి. తర్వాత పిండిని ఇలా ముద్దలాగా చేస్తే ముద్దలాగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండి చూసారు కదా, ఈ విధంగా గట్టిగా ఉండాలి. మనకు పిండి అనేది లూజ్గా ఉన్నిందనుకోండి, ఆయిల్లో వేసినప్పుడు మనకు పొంగుతూ వస్తాయండి ribbon pakodi అనేది. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేస్తాయి. కాబట్టి పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలి.
అప్పుడే మనకు ఈ ribbon pakodi అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా సిలిండర్ షేప్లో చేసుకోవాలి. ఇలాంటి ప్లేట్ని పెట్టేసుకోవాలండి ribbon pakodi చేసుకోవడానికి. లేకుంటే ఇలాంటి ప్లేట్లైనా తీసుకోవచ్చు, మీ ఇష్టము. నేనైతే ఇక్కడ ribbon pakodi చేసుకునే ప్లేట్నే పెట్టేసాయి ఈ మురుకులు గొట్టానికి పెట్టేసుకున్నాను. ఇప్పుడు లోపల ఆయిల్తో గ్రీస్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ని లోపల రాసుకోవడం వల్ల మనకు పిండి పెట్టినప్పుడు పిండి ప్రెస్ చేస్తాం కదా, అప్పుడు ఈజీగా పిండి అనేది కిందికి దిగుతుంది. ముప్పా వంతు నింపుకుంటే సరిపోతుంది. ఈ పిండిని మాత్రము మనం నిండుకు పెట్టుకోకూడదు. ఇలా పిండిని పెట్టేసుకున్న తర్వాత మూతను గట్టిగా పెట్టేసుకోవాలండి, లూజ్గా పెట్టకూడదు. ప్రెస్ చేసేటప్పుడు మనకు పక్కకి చేస్తుంది, ఆయిల్లో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మూతను బాగా గట్టిగా పెట్టేసుకుని ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వస్తుందా లేదా అనేసి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పొంగుతూ చేతులకు బాగా వేడి తగులుతుందండి. అప్పుడు చేతి మీద కొద్దిగా ఊదినట్టు ఊపుకుంటూ మనము ఇలా ప్రెస్ చేసుకోవాలి. అప్పుడు చేతికి వేడి తగలకుండా ఉంటుంది. ఈ విధంగా స్టవ్ని మనము మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు గట్టిగా వచ్చిన తర్వాతనే మరోవైపు తిప్పేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకుంటే సరిపోతుంది. మిగతా మొత్తం ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా తక్కువ టైంలోనే ఈ ribbon పకోడీని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఈరోజు కరకరలాడే కమ్మగా టేస్టీగా ఉండే కొబ్బరి మురుకుల్ని చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక చిప్ప పచ్చి కొబ్బరి తీసుకున్నాను, పెద్ద చిప్పే తీసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వరకు నీళ్లు వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి నుండి మనము కొబ్బరి పాలని తీసుకుంటున్నాము. గ్రైండ్ చేసిన తర్వాత ఈ విధంగా పొడిపొడిలాడుతూ ఉన్నట్టు ఉంది కదా, మళ్ళీ హాఫ్ గ్లాసు నీళ్ళు వరకు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు కావలసినన్ని నీళ్లు వేసుకోవచ్చు. మనకైతే చిక్కటి పాలు కావాలి. అప్పుడే ఈ కొబ్బరి మురుకులు అనేటివి చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి, ఈ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకటిన్నర గ్లాసు వరకు నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నాను. ఇలా కలిపే కొద్దీ మనకు చెక్ చేసుకోవచ్చండి, పల్చటి పాలు వస్తున్నాయా చిక్కటి పాలు వస్తున్నాయా అనేసి. ఈ విధంగా స్ట్రైనర్ తీసుకొని అందులో వేసేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలాంటిది లేదు అనుకునేటైతే ఒక క్లాత్ తీసుకొని కూడా ఫిల్టర్ చేసుకోవచ్చు పల్చటి క్లాత్ సాయంతో. చూసారు కదా, మనకు పాలు అనేటివి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్పు పుట్నాల పప్పు, తినే శనగలు అంటారు కదా, వాటిని వేసుకున్నాను.
మొత్తం కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉండాలి, ఎక్కడే కానీ బరక ఉండకూడదు. ఒకవేళ బరక ఉంటే మనము జల్లించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల జల్లించుకున్న పొడి బియ్య పిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు కలోంజీ సీడ్స్ అండి, ఆనియన్ సీడ్స్ అని ఉంటాయి కదా, అవి వేస్తున్నాను. పావు టీ స్పూన్ వాము కూడా వేసుకొని పావు టీ స్పూన్ కారపొడి వేస్తున్నాను. ఇందులో కారపొడి వేసుకోకుండా చాలా బాగుంటాయి, కాకుంటే కొద్దిగా వేస్తే బాగుంటుందని పావు టీ స్పూన్ వేసుకున్నాను. తర్వాత గ్రైండ్ చేసుకున్న పుట్నాల పప్పు పౌడర్ వేసుకొని ఒక టీ స్పూన్ వరకు మాత్రమే నెయ్యి వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మనము కొబ్బరి పాలతో కలుపుకుంటున్నాము ఈ పిండిని. చూసారు కదా, ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత పిండి ఇలా ముద్దలాగా చేస్తే ముద్దలాగా రావాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలను వేస్తూ కలుపుకోవాలి పిండిని. మురుకుల పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి ఈ కొబ్బరి మురుకులకు కూడా. చూసారు కదా, కొద్ది కొద్దిగా కొబ్బరి పాలను వేసుకొని మొత్తం కూడా పిండిని బాగా కలుపుకోవాలి. ఒకవేళ తీసుకున్న కొబ్బరి పాలు సరిపోలేదు అనుకుంటే చివరన కొద్దిగా నీళ్లు వేసుకొని కలిపేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తీసుకున్న కొబ్బరి పాలతోనే కరెక్ట్గా సరిపోయింది పిండి కలుపుకోవడము. మనకు పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా కలుపుకున్నప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని బాగా మ్యాష్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతనే మురుకుల గొట్టంలో ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు మురుకుల గొట్టంలో ఇలాంటి రంధ్రాలు ఉన్న ప్లేట్ పెట్టేసుకొని ఈ మురుకుల గొట్టంలో ప్లేట్ అనేది మరి చిన్నది కాకుండా పెద్ద రంధ్రాలు ఉన్నది పెట్టుకొని చేసుకోవాలి. ఇందులో మనము కలోంజీ సీడ్స్ వేసాము, ఇంకా వాము కూడా వేసుకున్నాం కదా, కిందికి దిగాలి కాబట్టి. ఇప్పుడు దీని లోపల పిండి ఈజీగా కిందికి దిగడం కోసము ఆయిల్ రాసుకున్నాను. ఇప్పుడు మురుకుల గొట్టంలో మురుకుల పిండిని ముప్పావు వంతు నింపేసుకోవాలి, మరి నిండుకు పెట్టకూడదు. ఇప్పుడు దీనికి మూత అనేది బాగా గట్టిగా పెట్టేసుకోవాలి. గట్టిగా పెట్టేసుకొని ప్లేట్లో ఒక సైడ్కి పండేసినట్టు పెట్టేసుకోవాలి. నిలబెట్టి పెట్టుకున్నామంటే పిండి అనేది కిందికి దిగుతుంది, ముద్దలు ముద్దలుగా ఉండిపోతుంది. కాబట్టి ప్లేట్లో వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెట్టేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసేసుకొని ఆయిల్ రాసేసుకొని మనం మురుకుల్ని ఏ సైజులో కావాల్సి ఉంటే ఆ సైజులో ఇలా ఒత్తి పెట్టేసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్గా ఆయిల్లో కూడా వత్తేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఆయిల్ కవర్ తీసేసుకొని ఆయిల్ రాసేసుకున్నాను. ఆయిల్ రాసుకున్న తర్వాత మనకు కావలసిన సైజులో ఈ విధంగా ఒత్తేసుకుంటే సరిపోతుంది. ఈ కవర్ మీద ఎన్నైతే మురుకులు పడతాయో అన్నిటిని వేసుకున్నాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక్కొక్క మురుకును ఒక్కొక్క మురుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా కవర్ని ఒక సైడ్కి తీసేసి ఇలా చేతిలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఉన్నాను. ఆయిల్ వేడిందా లేదని కొంచెం పిండి వేసాను. వేసిన వెంటనే పైకి రావాలి. ఇప్పుడు ముందుగా ఒత్తి పెట్టుకున్న మురుకుల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాతే ఈ మురుకుల్ని వేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె సహాయంతో తిప్పకుండా కొద్దిగా గట్టి పడాలండి. గట్టి పడిన తర్వాతనే ఇలా మరోవైపు తిప్పేసుకోవాలి.
ఇదంతా మనము స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. చూస్తారు కదా, రెండు వైపులా తిప్పుకుంటూ ఇందులో నురగలు మొత్తం తగ్గిన తర్వాత ఈ మురుకులు అనేటివి ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు ఈ మురుకుల్ని పక్కకు తీసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా కొబ్బరి మురుకుల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ కొబ్బరి మురుకులు చాలా కరకరలాడుతూ నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయిపోతూ కమ్మగా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Thanks for watching.